హాయ్ అండి, నేను ఊరు వెళ్తా రాక్సీ గాడికి చెప్తూ ఒక వీడియో పెట్టాను కదా. ఇంక ఈరోజు ఊరి నుంచి వచ్చేసరికి వాడి అరుపులు వచ్చానని చెప్పి చూడండి ఎట్లా చేస్తున్నాడు. ఇక ఎవరు వచ్చారా అని చెప్పి అరుస్తూ ఉన్నాడు. ఇంక మనిషిని చూసేసరికి వచ్చేసి అరుస్తున్నాడు.
ఆరిపోయాను, ఆరిపోయాను. ఉండొస్తున్నా తలుపు దీని.
ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అయ్యింది. ఇంకా బయట కుక్కలు అరుస్తున్నాను, ఇంకా ఎక్కువ అరుస్తున్నాడు.
దాన్ని బయట రా, రా, రా.
వచ్చానని ఆనందం పైకి ఎక్కేసి
దా. రా, పోయిరా, ఇంకోసారి పోయిరా. అరే అరే, ఏసీ ఆన్ చేయంగానే ఇట్టా వచ్చేస్తాడు. సూట్ కేసు అడ్డముందా పనుకోవటానికి? ఇంగరా, ఇట్రా ఇట్రా. ఏంటి పడుకోపో. లేదు గివ్వలేదు.
అలిగావా ఊరెళ్ళానని? ఏంది అలిగావా? సరే వద్దులే, అలగద్దులే నువ్వు. వచ్చాగా, వచ్చానుగా.
జలప పనుకోపోయా.
ఇంకా మార్నింగ్ నుంచి పట్టించుకోలేదండి, ఇంకా నేను లెగవలేదు. ఇంకా నైట్ వచ్చాడనమాట, ఏం చేస్తున్నానా అని దగ్గరికి. ఇంకా వచ్చి కాసేపు ముద్దులాడి అన్నీ ఇది చేస్తే అప్పుడు వాడికి ప్రశాంతంగా ఉంది. ఇంకా దగ్గరికి తీసుకోవాలా, ఇట్లా అనాలా, అప్పుడు కానీ వాడికి బాగోదు. ఎప్పుడు వదిలిపెట్టి నేను ఇట్లా 2 రోజులు వెళ్ళి ఉండలేదు. ఇంకా వాడికి నేను ఒక్కదాన్ని లేనని బాధ అనమాట, ఇంట్లో ఎవరున్నా కూడా.